నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇటీవల చేస్తున్నటువంటి వివాదాస్పద వ్యాఖ్యలపైన ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ప్రభుత్వం కూడా సీరియస్గా పరిగణించాలి, వెంటనే వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలన్నటువంటి డిమాండ్లు కూడా తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఇటీవల కాలం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు, వాటి వెనక ఉద్దేశాలు ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారేమో అధికారుల్ని గుడ్డలు ఊడదీస్తూ ఉంటారు, ముఖ్యమంత్రి గారిని గాడిదలు కాస్తున్నారా అని చెప్పేసి అని మాట్లాడతారు. ఇంకో పక్కనేమో మాజీ ముఖ్యమంత్రిని ఏకవచనంతో సంబోధిస్తున్నారేంటి, ఇదేమైనా పద్ధతేనా, మరి ముఖ్యమంత్రి గారు తమ మంత్రుల్ని ఏం చూస్తున్నారు అసలు అని చెప్పేసి అని అంబటి రాంబాబు ప్రెస్ మీట్లు పెడతారు. అదే ప్రెస్ మీట్లో ఆయన ఏదైతే కనుక డీజీపీ హరీష్ కుమార్ గుప్తా క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి, అలాగే ఎస్పీ మణికంఠ మరి ఆయన వైసీపీ కార్యకర్తలకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆయన అంతు చూస్తామండం. పేర్ని నాని కూడా మరి కార్యకర్తల సమావేశాలు నిర్వహించి ప్రతి సమావేశంలోనూ ఆ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా రప్ప రప్ప అని చెప్పేసని నరకాలి రేపు మనం అధికారంలోకి వచ్చాక చీకట్లో కన్ను మూసి తెరిచేలోపు పనైపోవాలి అని చెప్పి ఇలాంటి అంటే విద్వేషాలు రే రేకెత్తించే విధమైనటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఏంటి ఆ పార్టీ పేరు?
ysrcp
అంటే ఆర్ అంటే రప్ప రప్పనా, సి అంటే క్రిమినల్సా, పి అంటే సైకోసా? మనకు అదే కనపడుతోంది. ఏది? వైఎస్ రప్ప రప్ప క్రిమినల్ సైకోస్ అనమాట. ఇప్పుడు మాజీ మంత్రి అతను పేర్ని నాని, ఆదిమూలపు సురేష్, లేకపోతే అంబటి రాంబాబు, మీరా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలుగా అసలు ప్రజా జీవితంలో వీళ్ళు ఉండదగిన వాళ్ళేనా? పేర్ని నాని మాట్లాడుతూ చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి.
పని అయిపోవాలి.
ఏం చీకటి, ఏం పని, ఏమైపోవాలి అంటే వివేకానంద రెడ్డి అది చీకటేగా. వైఎస్ వివేకానంద రెడ్డిని చీకట్లో అర్ధరాత్రి రెండు గంటలకి రప్ప రప్ప నరికేశారు. మామూలుగా నరకలేదన్నమాట, కిరాతకంగా ఏడు గొడ్డలి దెబ్బలు, రెండు లీటర్ల బ్లడ్. అంటే మళ్ళా మీరు టూ పాయింట్ ఓ అంటే జగన్ టూ పాయింట్ ఓ అంటే ఈ రప్ప రప్ప నరికేయడమా? వైఎస్ వివేక హత్యలు ఇంకెన్ని జరుగుతాయి? లేకపోతే చంద్రయ్య యాదవ్ జై జగన్ అనలేదని గుళ్ళపాడులో రప్ప రప్ప కోసేశారు. ఎన్ని చంద్రయ్య యాదవ్లు ఎంతమంది బలవ్వాలి టూ పాయింట్ ఓలో? భయపెడుతున్నారా? అర్థం కావట్లేదు. అప్పుడు పేర్ని నాని ఏమన్నాడు? చీకట్లో చేసే పని పట్టపగలు చెబుతారేంట్రా అసహ్యంగా అంటున్నాడు. అంటే అతను నిన్న ఆ మాటలు ఏంటి, రప్ప రప్ప అని అరుస్తారేంట్రా, అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు. అంటే కుక్కల ఎవరు? వైసీపీ కార్యకర్తలు కుక్కల, కుక్కలతో పోలుస్తున్నాడు. నాకైతే అర్థం కావట్లా. ఈ కుక్కల భాష ఏంటి, ఈ చీకటి ఏంటి, ఈ కన్ను కొట్టడం ఏంటి? అంటే అందరి పేర్లు రాసుకోండి, రేపు అధికారంలోకి రాగానే నరికేయండి అంటున్నాడు. ఈ నరికేసే పార్టీని మొదటిసారి చూస్తున్నాం. అతను ఉన్నాడు ఆదిమూలపు సురేష్, నిన్నటిదాకా ఒక లెక్క అంట, ఇకపై ఇంకో లెక్క. ఏంటా లెక్కలు? ఇప్పుడు మీ లెక్కలు సరిచేశారు కదా జనం. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది నిన్నటిదాకా ఒక లెక్క ప్రకారం, పదకొండు సీట్లు ఇచ్చింది ఇకపై లెక్క. అంటే ఇప్పుడు పదకొండు సీట్లు ఇచ్చారన్న కక్షతో రప్ప రప్ప నరికేస్తారా జనాన్ని? ఎవరిని నరికేస్తారు? అంటే మీతో నరికేంచుకుంటారా? pawan kalyan అదే మెడ చూపించాడు, మీరు రప్ప రప్ప కోస్తామంటే మెడలు చాచి మీ దగ్గర పెడతామా అంటూ తీవ్రంగా హెచ్చరించాడు. తొక్కి నారదీస్తామన్నాడు. ఇప్పుడుకి తొక్కి నారదీస్తామని ఇప్పుడుకి ఇరవై రోజులైంది, ఇంకా తీయలేదు ఏంటనా? అంటే తొక్కి నారదీసేలోపు వీళ్ళే తొక్కేస్తున్నారు. మామిడికాయలు తొక్కేశారు, తలకాయలు కూడా, జనం తలకాయలు కూడా తొక్కేశారు కదా. ఇప్పుడు అంబటి రాంబాబు ఎవరిని అంతు చూస్తా అంటున్నాడు? ఎస్పీ మణికంఠనా? ఎస్పీ మణికంఠ నీ అంతు చూస్తా
అసలు ఐదేళ్లు గడిచిన ఐదేళ్లు మేము పరిపాలన చేసిన వాళ్ళం, మా మీద కేసులు ఎలా పెడతారు మీరు అని చెప్పాడు.
అంటే డీజీపీ లేకపోతే ఐజీ, ఎస్పీ చంద్రబాబు చెంచాలంటూ చంద్రబాబును ఉద్దేశించి అసలు ముఖ్యమంత్రి పైన పరుషంగా మాజీ మంత్రి మాట్లాడు. కేసులు ఎందుకని వేయడం లేదు? అక్కడే వచ్చింది అసలు మతలబ్. వీళ్ళ నోళ్ళు ఇంత పేటరేగిపోవటానికి ప్రధాన కారణం కేసులు అన్నమాట. ఇప్పుడు మీరు సోషల్ సైకోల భరతం పట్టారు. ఎక్కడున్నాడు బోరుగడ్డ అనిల్? ఎక్కడున్నాడు పోసాని కృష్ణమురళి? ఏమయ్యాడు వర్రా రవీంద్రారెడ్డి? శ్రీరెడ్డి అడ్రస్ ఉందా? సుధారాణి ఎక్కడ? అంటే సోషల్ సైకోల భరతం పట్టారు, వాళ్ళు కంట్రోల్ అయ్యారు. ఇవాళ ఎవ్వరూ ఈ విధమైన పరిస్థితి లేదు, కళ్ళ ముందు వాళ్ళు కనపడుతున్నారు. ఇప్పుడు ఈ పొలిటికల్ సైకోలు ఎవరు? వీళ్ళంతా పొలిటికల్ సైకోలు. వల్లభనేని వంశీ వీళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నా వీళ్ళల్లో ఇంకా మార్పు రావడం లేదు. ఇప్పుడు పేర్ని నాని, లేకపోతే ఈ ఆదిమూలపు సురేష్, ఈ రోజా, లేకపోతే ఇతను అంబటి రాంబాబు. ఇప్పుడు ఆ రోజు విడదల రజని చిలకలూరిపేట సిఐని చుక్కలు చూపించింది. అతనెవరో రామకృష్ణ, ఆమె పిఏ, అతను ఏదో చీటింగ్ కేసులో అరెస్ట్ చేయడానికి వస్తే అతని కారులో దాచి వాళ్ళు అరెస్ట్ చేయడానికి అతనికి అడ్డుపడి సిఐని don't touch my car అంటూ అసలు మామూలుగా ఎగబడిందా? ఎందుకని ఆ రోజు రజనీ పైన కేసు పెట్టలేదు? దానివల్లే కదా.
ఇప్పుడు వీళ్ళు పోలీసులు బట్టలు ఊడదీస్తామని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. సుబ్బరాయుడు ఎక్కడున్నా నిన్ను సప్త సముద్రాల అవతలున్నా లాక్కొచ్చి నిన్ను నిలబెడతా అన్నాడు. ఆ రోజే ఎప్పుడైతే చిత్తూరు ఎస్పీగా సుబ్బారాయుడు ఉన్నప్పుడు ఆ రోజే జగన్ పైన గనక కేసు పెట్టుంటే ఈ పరిస్థితి వచ్చేదా? అంటే నీ చేత బట్టలు ఊడదీయించుకోవటానికి సిద్ధంగా ఉన్నారా ఏపీ పోలీస్ జగన్మోహన్ రెడ్డి? లేకపోతే మనం చూసాం ఏంటి, తెనాలి పోయి అక్కడెవరో ఆ గంజాయి మాఫియా ఎవడాడు ఆ నవీన్ అలియాస్ కిల్లర్, వాళ్ళనేదో రోడ్ల మీద పోలీసులు కొడితే చంద్రబాబును కొడితే అంటున్నాడు. అంటే ముఖ్యమంత్రిని కొట్టమని ఇతను మాజీ ముఖ్యమంత్రిగా పిలిపివ్వడం, కేసులు ఆ రోజే పెట్టుంటే ఇవాళ పేర్ని నాని ఇట్లా రప్ప రప్ప అనేవాడా? ఆదిమూలపు సురేష్ ఆ లెక్కలు ఏమైనా చెప్పేవాడా? ఎందుకంటే ఇవాళ పోలీసు ఇవాళ నిష్పాక్షికంగా వ్యవహరిస్తోంది. ఇలాంటిని అసలు ఏం మాత్రం సహించటం లేదు. ఎక్కడికక్కడ కేసులు పడుతున్నాయి. మొన్న చూసాం ప్రసన్న కుమార్ రెడ్డి మహిళా శాసనసభ్యురాలను ఉద్దేశించి అతను బూతులు, కేసులు ఫైల్ అయ్యాయి. అతను ఏదో తమిళనాడు ఎక్కడో చెన్నై హాస్పిటల్లో ఏదో వెళ్ళినట్టున్నాడు. వెంటనే మళ్ళీ వచ్చి నేను ఇక్కడే ఉన్నా ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు. అరెస్ట్ ఎందుకు చేయటం లేదు? స్టేషన్లకు ఎందుకు పిలిపించటం లేదు? వీళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వకపోవడం వల్లే ఈ విధమైనటువంటి ఈ పేటరేగిపోవటం, ఇలా ఒక కాలుష్యాన్ని వెదజల్లడం, ఆంధ్రప్రదేశ్ని దుర్గంధంలో ముంచుతున్నారు. అటు బూతులు, ఇటు ఈ రప్ప రప్ప. ఇప్పుడు యాక్చువల్గా ఈ రప్ప రప్ప ఈ భాష ఆడెవడో ఒక ఫ్లెక్సీ పెట్టాడు. ఆ ఫ్లెక్సీ పెట్టినాడిని ఆ రోజే అరెస్ట్ చేసేసి వాడికి ఇవ్వాల్సింది ఇచ్చుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. సరే, అతను ఒక ప్రధాన దోష అయితే దాన్ని సమర్థిస్తూ ప్రెస్ మీట్ పెట్టి ఆ డైలాగ్ని పదే పదే చెప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటబ్బా ఏంటది, ఏ సినిమా, మళ్ళా మళ్ళా అడిగి అడిగి చెప్పించుకునే ఒక వికృతానందం. ఏంటి రప్ప రప్ప సినిమా డైలాగ్ పెడితే తప్ప అన్నాడు. నువ్వు అన్నందుకే ఇవాళ వీళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు. అంటే మీతో ఇవాళ మెడలు కోంచుకోవడానికి జనం సిద్ధంగా లేరు. మీ మెడ కోసేశారు. మీ పార్టీ మెడ ఇంతకన్నా ఏం కోయాలి? నూట నలభై లీటర్ల బ్లడ్ పడింది వీళ్ళ పార్టీ మెడ కోస్తే. ఏది నూట యాభై ఒకటి ఎక్కడ, పదకొండు ఎక్కడ? అంటే ఇంకా మీ పార్టీని జనం రప్ప రప్ప కోసినా మీరు ఆ భాష మాట్లాడటం లేదంటే ఇక ఈ పార్టీ బతకదు, బతకనివ్వరు. ఎవరు ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి, పేర్ని నాని, అంబటి రాంబాబు, రోజా, ఆదిమూలపు సురేష్ ఎక్కడ ఈ పార్టీ బతుకుద్దా అని వాళ్ళ పార్టీని వాళ్లే రప్ప రప్ప కోసేసుకుంటున్నారు.
Thank you.
నమస్తే.